Praise Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ daily prophetic word ద్వారా ఎంతోమంది దీవించబడుతున్నారు, ఆదరణ పొందుతున్నారు. దేవుడు ఈ ప్రాఫెటిక్ వర్డ్ ద్వారా చాలామందితో మాట్లాడుతున్నారు. చాలామందికి మాటలు ఆదరణ కలిగిస్తూ ఉన్నాయి. చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు, ప్రేయర్ రిక్వెస్ట్లు సెండ్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు సెండ్ చేస్తూ ఉన్నారో, కామెంట్స్ పెడతా ఉన్నారో వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీకున్న ప్రేయర్ రిక్వెస్ట్లు కానీ ఏదైనా సరే మీరు మాకు తెలియజేయండి. మీకోసం ప్రార్థన చేయడానికి మేము ఉన్నాం. ఖచ్చితంగా మీకోసం నేను ప్రత్యేకంగా పర్సనల్గా ప్రార్థన చేస్తాను. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఈ రోజుల్లో చాలామంది చాలా కష్టాల్లో, బాధల్లో, చాలా పరిస్థితుల్లో, అననుకూలమైన పరిస్థితుల్లో ఎదుర్కొంటూ ఉన్నారు. దేవుని వాక్యం చెప్తుంది, మీ విన్నపములు, మీ కష్టాలు, మీ బాధలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ మీరు దేవునికి తెలియజేయండి. మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. ఈ రోజుల్లో మనుషులు ఎట్లా ఉన్నారంటే, ఏదైనా కష్టం వస్తే చాలు నేను పలానా ఫ్రెండ్కి చెప్పుకుంటాను, నాకు ఈ కష్టం వచ్చిందని ఫ్రెండ్స్కి చెప్పుకుంటాను, లేకపోతే నాకు కష్టం వస్తే మా అన్న దగ్గరికి వెళ్తాను, మా చుట్టాల దగ్గరికి వెళ్తాను, ఇంకా చాలా రకాలుగా వాళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్దామని ట్రై చేస్తూ ఉంటారు. కానీ నువ్వు వెళ్ళాల్సింది, నీ విన్నపములు తెలియజేయాల్సింది ఎవరికంటే దేవునికి. నువ్వు దేవునికి తెలియజేస్తే నువ్వు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ నువ్వు చూడబోతున్నావు. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. అంతేగాని నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళావంటే మనుషులు నీకు ఏ సహాయం చేయరు. ఖచ్చితంగా నువ్వు మోసపోవడమో నిరాశపడమో జరుగుతుంది. కాబట్టి నీకు ఏ అవసరతలు ఉన్నా దేవుణ్ణి అడుగు, దేవునికి ప్రార్థన చేయి. దేవుడు నీ పరిస్థితులు మార్చబోతున్నాడు. ప్రార్థన నీ పరిస్థితులు మార్చబోతుంది. నీ విన్నపములు, నువ్వేదైతే విన్నపములు చేస్తున్నావో, నువ్వేదైతే ప్రార్థన చేస్తున్నావో ఆ నీ ప్రార్థన మాత్రమే నీ పరిస్థితిని మార్చబోతుంది. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సృష్టికర్త, మీకు వందనాలయ్యా. ఈ రోజుల్లో అయ్యా మా కష్టాలను బట్టి, మా బాధలను బట్టి, మా చింతలను బట్టి మేము మనుషుల వైపు అయ్యా వెళ్ళే విధంగా మేము ఉంటా ఉన్నామేమో. కానీ మీ వాక్యం తెలియజేస్తూ ఉంది, మీ ఏ విషయం గురించి చింతించకూడదు, కానీ ప్రతి విషయం నందు అయా ప్రతి విషయం గురించి ప్రార్థన చేయమని అయా మీ వాక్యం తెలియజేస్తూ ఉంది. మా విన్నపములు మీకు తెలియజేస్తూ ఉన్నాం ప్రభు, మా కష్టాలను మీకు తెలియజేస్తూ ఉన్నాం, వాటన్నిటిని మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాం ప్రభు. అయా వాటన్నిటిని తీర్చండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకున్న బాధలన్నిటిని తీర్చి మీరే మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా, ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వీడియోని మీరు అనేక మందికి షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. అలాగే ఈ daily prophetic word కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. God bless you.